కాదు, మాకు కళ్ళ నెత్తురు కారుతుంది. దీన్ని ఆత్మహత్య చేసుకొని చస్తాం ఒక్క సంచి బయటికి వెళ్తే.
నిన్న వస్తేనేమో నిన్న రేపు
మాకు చదువు రాదు. ఎట్లా చేయాలరా? నువ్వు ఒక రైతు బిడ్డ. అమ్మా. ఏ డీలర్ రైతు ఈ చలి. మాకు చదువు రాదు. ఈ లంజాడు కొడుకు చావాలి హరి అన్నా.
ఆవేశం అంతే. బూత్ మాటలు కాకుండా వేరే మాటలు మాట్లాడండి.
బూత్ మాటలు.
వద్దు వద్దు అదొక్కటి.
అరే మరి ఏం చేయాలి? ఎంతో 2 నెలల నాటు పెట్టి
రైతు ఎంత ఆవేశం ఉంది అనేది మీరు అర్థం చేసుకోరు. కానీ రైతుల నిర్లక్ష్యం, మన నిర్లక్ష్యం కూడా చేయొద్దు.
ఏంద్రా ఈ అమ్మ
మనం కూడా నిర్లక్ష్యం చేయొద్దండి. ఒకరి రైతు అంత ఆవేశపడుతుంటే సపోర్ట్ చేయకుండా పోతున్నారు కొంతమంది.
కావాలి హరైడా ఆత్మహత్య చేసుకుంటున్నా.
ఆధార్ కార్డు మీద పాస్బుక్ మీద
సరే నాకు చదివే రాదా? ఎక్కరా నేను ఏం చేయాలరా నేను ఇప్పుడు? చదువు రాదా? రూ.100 తీసుకొని ఆడ బుక్ చేస్తున్నట మీ సేవలా.
ఎగిరిపోతుంది. మాకు ఓటీపీ చెప్పలేదా?
చాలి
ఓటీపీ ఎరకలేదా? మాకేం ఎరకలేదా?
నువ్వు మాత్రం ఒక్క సంచి ఇటుకెళ్ళి పోలిస్తే మాత్రం బాగుండదు బిడ్డ.
ఎట్టుపోతాం రైతులం.
కాకపోతే ల్యాండ్ మీదకి వచ్చి.